హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది అరటికాయ కొత్తిమీర కారం అండి. కూర, కొత్తిమీర కారం కూర. ఇదిగోండి అరటికాయ అండి. కుక్కర్లో పెట్టి పసుపు వేసి ఉడకబెట్టుకున్నాను. 4 అరటికాయలండి, పెద్దవి 4 అరటికాయలు ఇవి. దీంట్లో పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర అండి. కొత్తిమీర, పచ్చిమిరపకాయ, జీలకర్ర అండి. అల్లం వేయమండి, ఓన్లీ ఇది. ఉప్పు రుచికి సరిపడా, పసుపు, ఒక్క నిమ్మకాయ వేసుకోవాలంటే టేస్ట్ బాగుంటుంది. నూనె, అంతేనండి. చేసుకుందాం. ఆల్రెడీ పోపు వేసిన మూకుడు ఉంది. చాలా ఈజీ ఇది. దీంట్లో నిమ్మకాయ పిండుకోకపోయినా బాగుంటుంది, అది ఎవరిష్టం వాళ్ళది. అల్లం పచ్చిమిరకాయలు వేసి నిమ్మకాయ పిండేదిలా కాకుండా ఇది కొత్తిమీరతో బాగుంటుంది. ఇది రకమైన టేస్ట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మళ్ళీ చేస్తున్నారు, డౌన్కి వెళ్ళిపోతుంది, చూసుకోండి. చేసిన వాళ్ళు చేయక్కర్లేదు, చేయని వాళ్ళే చేయండి. కరివేపాకు, దీంట్లో కొత్తిమీర కారం అంత వేసుకోకపోయినా పర్లేదు, దాంట్లో కొత్తిమీర ఎక్కువ ఉంది, పచ్చిమిరకాయలు తక్కువ ఉన్నాయి కాబట్టి కొత్తిమీర అలా అనిపిస్తుంది. ఈ పోపు వేయగానే కొత్తిమీర కారం వేసుకొని వేయించుకోవాలంటే బాగా. మళ్ళీ వేగింది. ఇలా కొత్తిమీర కారం వేసేసుకుందాం. ఇది కొంచెం వేగనిచ్చి, అంటే అరటికాయ కూడా ఉడికింది, ఇది పచ్చి కారం కదండి, అందుకని వేయిస్తున్నాను. దీంట్లో ఉప్పు ఏమి వేయకుండా ఉట్టి పసుపు నల్లబడకుండా ఉంటుందని అలా ఉడకబెట్టాను నేను. ఇప్పుడు అరటికాయ వేసుకుందాం అండి. పసుపు వేసుకుందాం, ఉప్పు అండి. పసుపు వేయక్కర్లేదు, ఆల్రెడీ వేసాను కాబట్టి కొంచెం వేసాను. ధనియాల పొడి వేసుకున్నా వేసుకోవచ్చు, కానీ ఇది రకంగా టేస్ట్ ఉంటుంది. దీంట్లో ఇంగువ అవి ఏమి వేయక్కర్లేదండి. దింపే ముందు కొంచెం నిమ్మకాయ పిండుకొని దింపుకుంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందాం, అంతేనండి.
నిమ్మకాయ మళ్ళీ పిండి చూపిస్తాను. స్టవ్ బంద్ చేసేస్తున్నాను. నిమ్మకాయ పిండి ఇంతేనండి. నిమ్మకాయ పిండి అని ఒకసారి కలుపుకున్న ఒక్కటే బద్ద పిండి అండి, ఎక్కువ పిండద్దు, కొత్తిమీర వాసన ఉండదు ఎక్కువ, మరి పులుపు అవుతుంది. కొంచెమే కదా కూర. చూసుకోండి, ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.